తల్లికి సేవలు చెయ్యాలో తల్లి నిన్ను తన కడుపులో మోసేది తొమ్మిది నెలలు పుడమి తల్లి పుట్టిన నుండి కాపాడుతుంది.
ఏందయ్యా మమ్మల్ని తీసుకుపోతున్నావు?
మన పల్లె తల్లికి సేవలు చెయ్యాలో. ఎదను తోమితే పెళ్ళలు ఎత్తైన పాల రాతి కొండలు మనసు నిండా మాగాణి పూలు ఒడిన పారని ఒడిన పారటి నదులు వాగులు తరాలు మారిన యుగాలు దాటిన మారని పిలుపు అమ్మా. ఆది నుండి మానవాళిని మోస్తున్నది నేలమ్మా. మన పల్లె తల్లికి సేవలు చెయ్యాలో. వెలుగు కోసమే చీకటైన వేగు చుక్కలై వెలుతురిచ్చిన ప్రజల కోసమే గడప దాటిన పోరుబాటలో ప్రాణమిడిచిన వీరులను రణధీరులను కన్నది గొప్పమ్మ. ఆ వీరుల పోరాటాలకు వేదికమై
తల్లికి దండం పెట్టాలో, పల్లె తల్లికి సేవలు చేయాలో,
ఊరికి సేవలు చెయ్యాలో.
ఊరికి సేవలు చేయాలో.
ప్రభుత్వ ఆసుపత్రులలో మరి ఎక్కువగా రోగులు ఉన్నారు. దేనికి దేనికోసానికని మరి డాక్టర్లు ఆరాధిస్తే ఎక్కువగా ఈ దోమకాట్ల ద్వారా మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ ఇతర జ్వరాల బారిన పడి చాలా వరకు ఆసుపత్రుల పాలు ఉన్నారు కనుక అందుకే మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. మరి నీళ్ళు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. వాటితో పాటుగా మరి శుభ్రంగా ఉంచుకొని ఈ దోమకాటు గురి అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ మరి వర్షం పడ్డప్పుడు కరెంటు స్తంభాల కాడ కానివ్వండి, అదే విధంగా మరి వినాయక మండపాల్లో మన యొక్క పిల్లలు దేవుని భక్తిలో ఉంటారు చాలా. ఎందుకంటే ఆ భక్తి మార్గంలో ఉండి మన కొంచెం సంతోషంలో కరెంటు వైర్లు చూసుకోకుండా చాలా మంది ఈరోజు ఉదాహరణకు హైదరాబాద్లో కరెంటు షాక్ గురై దాదాపుగా తొమ్మిది మంది యువకులు చనిపోవడం జరిగింది. ఒకటే కాదు, చాలా వరకు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి కనుక ఈ కరెంటు విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని మరి ఉంటారు తెలియపడుకుంటూ మరొక పాటతోటి మేము ముందుకు రాబోతాం.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా. పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా. పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
చాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన
బయట మల విసర్జన సలే ఎవరు చేయొద్దు.
ఆరు బయట మల విసర్జన సరే ఎవరు చేయొద్దు.
ఆరు బయట మల విసర్జన సలే ఎవరు చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయ.